వ్యాపారాలన్నీ మానుకొని ఉదయగిరిలో సొంతిల్లు కట్టుకుని రాజకీయాలు చేసే దమ్ముందా అంటూ వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సవాల్ విసిరారు. జలదంకిలో టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా హాజరైన కాకర్ల వైసీపీ అధినేత జగన్, ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి చురకలంటించారు. తనపై విమర్శలు చేసేందుకు ఏ మచ్చా దొరకక అమెరికా రాగం ఎత్తుకున్నట్లు కాకర్ల ఎద్దేవా చేశారు. తాను అమెరికా వాడినని, మళ్లీ అమెరికా వెళతానని రాజగోపాల్ రెడ్డి పదే పదే ఆరోపిస్తున్నట్లు తెలిసిందన్నారు. నాకు రాజగోపాల్ రెడ్డిలా అన్ని నగరాల్లో ప్యాలెస్లు లేవని, వింజమూరులో ఒక సొంతిల్లు మాత్రమే ఉన్నట్లు ఆయన తెలిపారు. తాను మెట్ట ప్రాంతానికి మేలు చేయాలని అమెరికా నుంచి వచ్చానన్నారు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి వ్యాపారాలు మానుకుని రాగలరా అంటూ సవాల్ విసిరారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డినే వైసీపీలో ఇమడలేక బయటకు వచ్చారన్నారు. ఆ తర్వాత వచ్చిన రాజగోపాల్ రెడ్డి ఏడాది కాలంగా ఏదో ఒక కారేసుకుని అటు ఇటూ తిరగడం తప్ప ఆయన ఏం చేశాడో కూడా అర్థం కావడం లేదని కాకర్ల అన్నారు. ఇక వైసీపీ అధినేత సిద్ధం సిద్ధం అంటున్నారని, ఆయన ఎప్పుడైతే ప్రజావేదికను కూల్చాడో ఆ రోజే జగన్ను ఇంటికి పంపించేందుకు ప్రజలు నిర్ణయం తీసుకున్నారని కాకర్ల జోస్యం చెప్పారు.
మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు క్లియర్ గా తెలుసు, ఆయన కాంగ్రెస్ వాది, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, తర్వాత వైసీపీలో చేరడం జరిగింది. అటువంటి ఆయన దాదాపుగా 8 ఎలక్షన్లు చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీలో ఇమడలేక 1.5 ఇయర్ క్రితం బయటకు రావడం జరిగిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా వైసీపీ పార్టీలో ఒక పని సంవత్సరంలో గత 5 ఏళ్లలో నాకు నేను ఏ పని చేయలేకపోతున్నానని చెప్పి ఆయన బయటకు వచ్చారు. సరే, ఆయన ప్లేస్ లో మేకపాటి ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు వచ్చారు. ఆయన వచ్చినంత 1.5 ఇయర్ అయింది. ఆయన వచ్చి ఏం చేశాడో నాకైతే తెలియదు. ఒక పోయి పోయి కూడా ఒక వెహికల్ వేసుకుని తిరుగుతూ ఉంటారు, అదైతే చూసాను చాలాసార్లు నేను. ఆయన అంట ఈరోజు వచ్చి నేను అమెరికా వాడినంట, అమెరికా వెళ్ళిపోతున్నట్ట. సో ఇదే మాట్లాడుతున్నారు, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇదే మాట్లాడుతున్నారు. నాకు నా గురించి మాట్లాడడానికి ఏం లేదు, నా మీద ఏం మచ్చలేదు. అమెరికాలో కష్టపడి సంపాదించుకున్నాము, సొంత ప్రాంతానికి చేయాలని వచ్చాము. సో నా మీద ఏం మచ్చలేదు, ఇంకా ఏదో ఒకటి అమెరికా వెళ్ళిపోతాడు. రాజగోపాల్ రెడ్డి గారు నాకు మినిమంగా తప్పితే ఇండియాలో నాకు ఇల్లు లేదు.
ఎక్కడ ఇల్లు లేదు. మీలాగా బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ప్యాలెస్ నాకు లేవు. నాకు ఉన్నది ఇంటి ముందరే ఇల్లు, ఇంకెక్కడ ఇల్లు కూడా లేవు నేను ఉండడానికి, ఇల్లు ఉండడానికి. సో నేను ఇక్కడికి ఈ ప్రాంతానికి నా మిగతా లైఫ్ స్పెండ్ చేసి ఉదయగిరి నియోజకవర్గాన్ని 25 ఏళ్లలో రూపురేఖలు మార్చడానికి వచ్చాను నేను. మీరు రెడీ అయితే ఫుల్ టైం తీసుకొని రండి ఇక్కడికి. మొత్తం మానేయండి, మీ వ్యాపారాలన్నీ మానేయండి, ఫుల్ టైం ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉండడం చూద్దాం. మీరు ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు ఉండగలరా ఇక్కడ? అసలు ఒక ముఖ్య విషయం గమనించాలి ఇక్కడ మనం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సిద్ధం అంటున్నారు. మనం ఆంధ్ర ప్రజలు ప్రజావేదిక కూల్చినప్పుడే సిద్ధమైపోయారు. ఆ రోజే సిద్ధమైపోయారు మొత్తం. ఈ రోజు మీరు వెళ్ళి ప్రజావేదిక చూస్తే మొత్తం దాన్ని చూస్తే కడుపు తరుక్కుపోద్ది. మీరు ఎవరైనా చూసారో లేదో తెలియదు కానీ నాకు మంగళగిరి మన సార్ ఆఫీస్ దగ్గర, చంద్రబాబు గారి ఆఫీస్ దగ్గర వెళ్ళి చూస్తే అవన్నీ ఆ స్ట్రక్చర్ అంతా అలాగే పడేస్తున్నారు. దాన్ని అలాగే దాన్ని క్లీన్ కూడా చేయలేదు. సో 9 కోట్ల విలువైన ప్రజావేదికను కూల్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి నీకు రెడీ అయిపోయారు అప్పుడే ఇంటికి పంపించడానికి. అలాగే మా దేవాలయం లాంటి పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు మీరు, ఆ రోజు కూడా రెడీ అయ్యారు. అమరావతితో మూడు ముక్కలు ఆటాడారు, క్యాపిటల్ లేకుండా, క్యాపిటల్ ఎందుకు అంటారు? ఉద్యోగ యువత లేదు, ఒక తట్టెడు మట్టే లేదు.